జూ మీ అందరికి ఓ విషయం చెప్పుబోతున్నా మరి చెప్ప రాదు కలరేస్తుంది ఏమేడున్నారే అందరూ ఊరికి రి నీ దగ్గర పోటు వదిచింది ఎందుకు అరుస్తుంది కొంచెం చూడండి అమ్మా ఎవరు పిలగాడు నీ కొడుకు నాకే ఇక్కడ కొడుకుంటుంటే ఈ పాట నీకు కొడుకు ముట్ట ఎవ్రీ కుర్రుడు హాయ్ చాలా బాగున్నాడని ఏ ఊరు ఏం చేస్తుంటాడు ఆపండి మీ బాగున్నాడు ఎమ్మా అబ్బాయి ఫోటో ఉంటే తెచ్చావు అతని ఇంటికి తీసుకురావచ్చు అందరికీ అది చదువుకుంటున్నా ఓ హనీ అబ్బాయి పేరెంటమ్మా ఓ పేరు పేరు రవి ఏయ్ ఏంటి ఏంటి అల్లడు ఇక్కడ ఏం జరుగుతుంది తను మీతో ఏదో చెప్పాలనుకుంటుంది ఏంటమ్మా అదే నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను నిజమేనా నిజంగా నాన్న ఇది నిజమంటే ఖచ్చితంగా కాదు ఆంటీ బాగా ఇరుక్కుంది ఎన్నాళ్ళుగా ప్రేమిస్తున్నావు ఎందుకు ఇంతవరకు చెప్పలేదు చెప్పమ్మా నాన్నగారు ఏం అనర్లే చెప్పు చెప్పాలే అడుగుతున్నాడు కదా ఓహో

Yeah. <laughs> వీడు పెళ్ళో అని ఇంట్లో టార్చర్ పెట్టాను కదా టార్చ్ లైట్ వేసి మరీ వెది పట్టుకొచ్చారా వీడి పెళ్ళనేది ఫిగర్ ఉన్నప్పుడే చేసుకోవాలి షుగర్ ఉన్నప్పుడు కాదమ్మా వీడి ఫోటో గురించి నవ్వడం ఆపండి ఇది ఎవరి ఫోటోను ఇంట్లో ఇచ్చింది కదా ఆ ఫోటో సంగతి అడగండి ఫోటో వర్కౌట్ అయిందా సూపర్ గా టూ ఇయర్స్ వరకు ముంచి కలిగాను వావ్ అని మీ ఇల్లు సండే వస్తే సుప్రీం కోర్ట్ అవుతుంది కదా సండే నెలకి నాలుగు సండేలు ఏదో ఒక సండే సరెండర్ అయిపోతా దీనికి నువ్వేళ్ళు కలిస్తూ పిలిచేసింది హలో అమ్మ హని ఆడునావే యువతవే నువ్వు నేను పోచమ్మని నేను గంజం వేసామని నీ గుడ్లు పీకేస్తాను నంబర్ కల్పరా అంటే నేను పోచిని నేను హనీ నేను చెప్పు చూసినా బిడ్డ అదవుతా గుడ్లు బిక్తా అంటున్నది అయ్యో పోచి ఒక్కొక్కసారి ఇప్పుడు నన్ను చంపకుండా సంగతి ఏంటో చెప్పు నిన్ను చంపు ఎప్పుడు అగో దిల్లగా అయిపోయింది సరసర్లే సరదాగా అన్న ఏంలే నా మందుగోళీలు అన్ని అయిపోయినాయి వచ్చేటప్పుడు తెస్తావేమోనని ఫోన్ అలాగే పోచి డార్లింగ్ బాయ్ హలో ముందు చూసుకోకుండా గుద్దనా ఏ మిస్టర్ అమ్మాయి ఎప్పుడు చూడలేదా ఎందుకు తెలుగు వచ్చా ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా ముల్లో చాకు మీద పడ్డా తప్పు ముల్లుదే ఆకుది కాదా ఏ నా పేరు రామ్ శ్రీరామ్ నేను సీతన్ కాదు ముందు బ్యాగ్ సర్ది సారీ చెప్పి చెక్టేటింగ్ సరే మిత్రవిందా మిత్రవిందా ఎంత మిత్రన్నావు క్రితం నా మరుసరు దోచుకున్న దొంగ రాణి నన్నే దొంగ రాణి గారు సేనాధిపతి మాట్లాడుకుంటుంటే మధ్యలో చెలక నువ్వు దూరేంటి అదనే దానిలో తప్పే ఉంది మిత్రమిందా హరేక్ జిందహాని హై నిన్ను నేను ఎలా నమ్మించగలను ఎలా ఒప్పించగలను నాలోని కాలభైరం నుండి చూసుకో నీ మగధీరని చూడు ఏ పూజ మెంటల్ హాస్పిటల్ కి ఫోన్ చేయి మిత్ర అంత మాట అనకు నా మీద నీకు నమ్మకం కుదరకపోతే ఉదయపూర్ వెళ్దాం రా ఏ మెంటల్ నీతో మాధాపూర్ కూడా రాను ఏ రండి ఏ మిత్ర విందా నేను నిన్ను గుర్తించాను నీకే గుర్తులేదు పాపం నాలుగు వందల ఏళ్లు గడిచాయి కదా నాలుగు అది కాదు మిత్రవిందా ఎప్పుడో ఒకప్పుడు నువ్వు నన్ను కాలభైరుడుగా గుర్తించకపోతావా నా గుర్రం ఎక్కకపోతావా అప్పుడు నేను గుర్రం ఎక్కి టకా నువ్వు నన్ను గుర్తిస్తే ఈ టిల్లో పాలు పోసుకొని ఫస్ట్ నైట్ నీ దగ్గరికి వస్తా నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే ఈ టిల్లో పురుగుల మందు పోసుకొని తాగిచ్చా అదే నా లాస్ట్ నైట్ ఓ హాయ్ మెడికల్ షాప్ దగ్గర మతిపోయినట్టుంది బాల్ బ్యాక్ వచ్చింది మీతో ఓ ఆట ఆడొచ్చా నాతోనా నో ఛాన్స్ మీ అంత కాకపోయినా మాకు ఆట వచ్చండి ఆఫ్ కోర్స్ పోని మధ్యాహ్నం మీతో మ్యాట్నిక్ అన్న రావచ్చా మేము మ్యాట్నిక్ వెళ్తున్న సంగతి ఎలా తెలుసు సిక్స్ సెన్స్ సిక్స్ సెన్స్ కాదు న్యూ సెన్స్ వాట్ ఎస్ మిస్టర్ న్యూ సెన్స్ నా ప్రోగ్రామ్స్ నీకు అనవసరం కెన్ యూ నౌ ప్లీజ్ అరే అంత కోపం అండి కనీసం నైట్ మీతో కేఎఫ్సీ లో డిన్నర్ చేసే ఛాన్స్ అన్న ఇవ్వండి మూడు నెలలు మూడు నెలల నుంచి మొత్తుకుంటుంటే మూడు రోజుల క్రితమే కేఎఫ్సీ తీసుకెళ్తాను నొప్పుకుంది కానీ ఈ విషయం నీకెలా సిక్స్ సెన్స్ అండి డిస్టర్బ్ చేయడం ఆపేసి ముందు నుంచి వెళ్తావా ఓకే వెళ్తాను కానీ రేపు మీరు కండక్ట్ చేసే ఫ్యాషన్ షోలో మళ్ళీ కలుస్తాను బాయ్ ఫ్యాషన్ షో గురించి కూడా తెలుసుకున్నాడంటే నీ మీద వాడికి చాలా ఫ్యాషన్ ఉంది వాడి న్యూస్ అండ్ షో అయిపోయింది ఇప్పుడు మన షో గురించి ఆలోచిద్దామా ఓకే బదండి